ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుస్వరూపిణ్యై శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి దుర్గాంబికాయే నమో నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ దక్షిణామూర్తి వారికి అట్లాగే గురు సమానులైనటువంటి పీఠాధిపతులకి అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, పాదాలకి నమస్కారం చేస్తూ, ఆషాఢమాసంలో వచ్చేటటువంటి ఈ నెల అనగా జూలై 10వ తేదీన గురువారం రోజున గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. ఈ రోజున చాలా విశేషమైనటువంటి శుభదినము. ఎందుకంటే అన్నిటికన్నా మానవునికి కావలసింది మేధస్సు, దానితో జ్ఞానము. ఈ జ్ఞానస్వరూపులైనటువంటి ఈ హయగ్రీవ వారు, అట్లాగే దక్షిణామూర్తి వారు, దత్తాత్రేయ స్వామి వారు, వీరు మాత్రమే గురువులు, సాక్షాత్తు పరమ గురువులు. కాబట్టి వీరి పరంపరగా తర్వాత మనకున్నటువంటి గురువులు చాలామంది ఉంటారు. విద్యపరంగా కావచ్చు, అనుభవపూర్వకంగా కావచ్చు, అది జ్యోతిష్య గురువులు కావచ్చు, విజ్ఞానపరమైనటువంటి సైంటిఫిక్ గురువులు కావచ్చు, లేకపోతే వ్యాపారపరమైనటువంటి గురువులు. మనకి ఆ జ్ఞానాన్ని అంటే చదువు రూపకంగా జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి ఎటువంటి గురువునైనా సరే చక్కగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున ఆరాధించగలిగితే చాలా విశేషమైనటువంటి పుణ్యము కలుగుతుంది, అఖండమైనటువంటి జ్ఞాన సిద్ధి కలుగుతుందని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి జూలై 10వ తేదీన గురు పౌర్ణమి రోజున మీ మనసుకి నచ్చినటువంటి గురువులకి పాదాభివందనం చేసుకుని వారికి కాస్త వస్త్రదానం చేయొచ్చు, లేదా ఫలదానమైనా చేయవచ్చు. అన్నిటికన్నా అందరికీ ముఖ్యము తండ్రి. తండ్రే మొదటి గురువు, పరమ గురువు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు, తల్లిదండ్రుల దగ్గరగా ఉన్నటువంటి వారు తండ్రికి పాద నమస్కారం చేసుకుంటే అందరి గురువులు ఆయనతో సమానం అన్నమాట. కాబట్టి జీవపుత్రుడు ఆయనే జీవాన్ని ఇస్తాడు. కాబట్టి స్త్రీలైనా పురుషులైనా సరే తండ్రికి తల్లికి నమస్కారం చేసుకుని ఆ రోజున వారి ఆశీర్వచనం తీసుకున్నట్లే అందరి గురువుల యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తాయి. ఆ తర్వాత దేవాలయాలకు వెళ్ళటం, ఆ దేవాలయాల్లో చక్కగా మనకి కావలసినటువంటి ఆ గురువు పరంపరలో ఉన్నటువంటి దక్షిణామూర్తి వారి గుడి కానివ్వండి, లేకపోతే దత్తాత్రేయుడి గురువు కానివ్వండి, వీళ్ళకి ఎవరికైనా నమస్కారం చేసుకోండి. వారికి సంబంధించినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు ఉంటాయి, మంత్రాలు కాదు. వాటిల్ని చక్కగా ఒక 108 సార్లు కనుక జపం ఆచరించినట్లయితే శుభాన్ని కలుగజేస్తుంది. ఆ తదుపరి మరి మనము ప్రతి నెల మాసము కూడా అంతరిక్షంలో అన్ని గ్రహాలని, ముఖ్యంగా మన యొక్క భూమిని తన యొక్క ఆకర్షణ శక్తి చేత, బలము చేత తన చుట్టూ పరిభ్రమణం చేయించుకుంటూ ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క సంక్రమణం యొక్క వేడుక. మరి మనకున్నటువంటి 2 ఆయనాలలో ఉత్తరాయణ పుణ్యకాలంలో 6 నెలలు మన యొక్క జీవితాన్ని గడుపుతూ వచ్చాం. ఇప్పుడు కర్కాటక రాశిలోకి ఈ యొక్క సూర్య భగవానుడు సూర్యనారాయణ మూర్తి మనకి జూలై 16వ తేదీన మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో చక్కగా స్వామివారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. మరి ఈ కర్కాటక రాశిలోకి ఈ యొక్క సూర్యుడు సంక్రమించినటువంటి సమయాన్ని మన శాస్త్రరీత్యా కనుక గమనించినట్లయితే దీనిని దక్షిణాయన పుణ్యకాలము అంటారు. అదే మకర రాశిలో కనుక సూర్యుడు ప్రవేశించినట్లయితే అది జనవరి 16, 14 తేదీల్లో వస్తుంది. దాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. అది ఆ దేవతా కార్యక్రమాలకి, దేవతా ప్రతిష్టలకి, గృహప్రవేశాలకి, వివాహాలకి, ఉపనయనాలకి, ముఖ్యంగా ఉపనయన సంస్కారాలకి చాలా విశేషమైనటువంటి రోజులు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలము. అయితే ఈ దక్షిణాయన పుణ్యకాలంలో అటు విష్ణుమూర్తి, ఇటు పరమశివుడు ఇరువురు కూడా ధ్యాన యోగంలో ఉంటూ ఉంటారు ఒక 4 నెలల కాలము. దాన్నే మనము చాతుర్మాస్య వ్రత దీక్ష అంటారు. అంటే భూలోకంలో కొంతమంది గురువులు, మానవులు కూడా ఆ ప్రశాంతత కోసం, జీవన్ముక్తి కోసమని ఈ చాతుర్మాస్య వ్రత దీక్షని పొంది చక్కగా ఆ యొక్క విష్ణు పరంపర, శివ పరంపర దీక్షలో చక్కగా వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అది ఎవరి అభిప్రాయం, ఎవరి ఇష్టాన్ని బట్టి వారు చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు సంక్రమించినటువంటి ఈ సమయము అనగా జూలై 16వ తేదీన మధ్యాహ్నం పూటైంది కాబట్టి ఎవరైనా సరే మరుసటి రోజైనా సరే శ్రాద్ధ కర్మలు, లేకపోతే వారి యొక్క పెద్దవాళ్ళకి, చనిపోయినటువంటి పెద్దవాళ్ళకి ఏదైనా పితృకర్మల పరంగా చేసినటువంటి పిండ ప్రదానాలు ఇలాంటివి చేసుకోవటం వలన వారికి చక్కగా అనంతలోకాలలో విష్ణు సాన్నిధ్యము కలిగే అవకాశము, వైకుంఠ ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి 6 నెలల కాలము దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది. ఈ దక్షిణాయనంలోనే మనకి చక్కగా మానవుడు మోక్షాన్ని పొందటానికి, జ్ఞానాన్ని ఆర్జించటానికి కావలసినటువంటి అమితమైనటువంటి జ్ఞాన సంపద పూజల ద్వారా, వ్రతాల ద్వారా, హోమాల ద్వారా, ఎన్నో రకాలైనటువంటి దైవ పూజల ద్వారా చేసుకునే అదృష్టము కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ప్రవేశించిన తర్వాత 6 నెలల కాలము కూడా చక్కగా మానవులందరూ కూడా మనకు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల దగ్గర నుంచి అన్నీ కూడా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే ఇక్కడ వర్షాకాలము, శీతాకాలం అనేది మానవుని యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దైవానికి సంబంధించినటువంటి ఆరాధనలు, స్తోత్ర పారాయణలు, అర్చనలు చేయటం ద్వారా చక్కటి ఆరోగ్యము, మనప్రశాంతత, కార్యసిద్ధి కలిగి జ్ఞానానికి, మోక్షానికి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ యొక్క జూలై 16వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో, ప్రవేశించిన రోజు నుంచి ఈ నెలకాలము కూడా మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి, అట్లాగే ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాలు 27 నక్షత్రాల వారికి, అవి ఈ రెండు తెలియనటువంటి నామ నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యంగా వినేటటువంటి శ్రోతలు ఒకటి గుర్తుంచుకోవాలి. ఏదైనా సరే ప్రజెంటు ప్రస్తుత కాలంలో గోచారంలో గ్రహాలు ఆకాశంలో ఈ రాశుల్లో ఈ నక్షత్రాలలో సంచరించే సమయంలో ప్రపంచంతో పాటుగా అంతరిక్షంతో పాటుగా మానవుల మీద కూడా ఆ ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రమే అర్థం చేసుకోండి. జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క స్థితిగతులు, అట్లాగే దశ అంతర్దశల రీత్యా వారికి జరిగేటటువంటి ఈవెంట్స్ ప్రజెంట్ గోచారంలో గ్రహస్థితులు ఏ విధంగా నిర్ణయిస్తాయో మాత్రమే తెలియజేస్తుంది. కానీ చాలామందికి తెలియక ఈ యొక్క రాశి లేకపోతే నాది నక్షత్రము, మరి మాకు చెప్పినవి జరగట్లేదు, లేకపోతే మీరు చెప్పినట్టుగా మాకు నెగిటివ్ జరగట్లేదు, పాజిటివ్ జరుగుతోంది, పాజిటివ్ జరగట్లేదు, నెగిటివ్ జరుగుతోంది అంటున్నారు. ఇది ఎక్కడా కూడా వారికి సంబంధం ఉండదు. జస్ట్ ఆ యొక్క కిరణాలు వారి మీద పడి కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయే తప్ప ప్రత్యేకించి మొత్తము కూడా మేము చెప్పిన విధంగానే జరుగుతుంది అని ఎక్కడా కూడా శాస్త్ర నిర్ణయం లేదు. గోచార ఫలితాలు అంటే జస్ట్ మనం జాగ్రత్త పడటానికి ఈ నెలలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి పాపగ్రహాలు ఈ విధంగా పాపస్థానాలలో ఉంటే మనం దానాలో, ధర్మాదులో, జపాలు, లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా దాన ధర్మాదుల రూపంలో, లేకపోతే స్తోత్రాలు, శ్లోకాలు, పూజలు చేయించుకోవడం ద్వారా కొంత ఉపశమనం మాత్రమే లభిస్తుంది. ఇది గుర్తుంచుకొని ఈ యొక్క రాశి ఫలితాలను విని ధైర్యాన్ని తెచ్చుకొని ఏ విధంగా ఉండాలో ఆలోచించే మార్గమే ఈ యొక్క గోచార ఫలితాలు మాత్రమే. కాబట్టి మరి ఇక మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు అట్లాగే కుజుడు మనకి మారుతున్నాడు. దాదాపుగా ఒక 45 రోజులు బట్టి కుజ భగవానుడు మరి ఈ రేపు జూలై 28వ తేదీ వరకు కూడా సింహరాశిలో ఉండి 28వ తేదీ నుండి కన్యారాశిలోకి మారుతున్నాడు ఈ కుజ భగవానుడు. అట్లాగే మనకి బుధుడు, ఈ యొక్క బుధుడు మనకి జూలై 18వ తేదీన ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఉండి కర్కాటక రాశిలో వక్రత్వం చెందుతున్నాడు దాదాపుగా ఆగస్టు 11వ తేదీ వరకు కూడా. కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంత తారతమ్యం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మనకి ఉన్నటువంటి మాస ఫలితాల్లో శుక్రుడు కూడా, ఈ శుక్రుడు చక్కగా ప్రస్తుతానికి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంటూ ఎంతో ఆనందాన్ని పంచుతున్నాడు. ఈ నెల అంటే జూలై 26వ తేదీ నుండి ఆగస్టు 21వ తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి మిథున రాశిలోకి మారతాడు. కాబట్టి ఈ యొక్క 17వ తేదీ ఆగస్టు వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క మార్పుల వలన కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్కారాలు జరిగే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా చక్కగా తెలుసుకొని జాగ్రత్తలు వహించుదాం అని చెప్పే ఆలోచనతో మరి ఇప్పుడు మన యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలని ప్రారంభం చేద్దాం. అలాగే జూలై 13వ తేదీ నుండి కూడా నవంబర్ 28వ తేదీ వరకు కూడా శని మహానుభావుడు మీనరాశిలో తన యొక్క సొంత నక్షత్రంలో ఉంటూ ఆయన వక్రత్వాన్ని పొందుతున్నాడు. ఈ వక్రత్వం వలన కొన్ని రాశుల వారికి జరిగేటటువంటి కొన్ని అనర్థాలు, ఇబ్బందులు తొలగిపోయి కొంతవరకు ఆయన యొక్క స్థానస్థితి, దృష్టులు తొలగటం ద్వారా వారికి శుభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. శుభాలు కలుగుతున్న కొన్ని రాశుల వారికి ఆయన యొక్క వక్ర దృష్టి, వక్రగ్రహ స్థితి వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి కూడా ఆస్కారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జూలై 13వ తేదీ నుండి శనిగ్రహ వక్రత్వం, పాపగ్రహ వక్రత్వం కొంత అటు ప్రపంచానికి అట్లాగే కొంతమంది రాసులకి కూడా కొన్ని ఇబ్బందులని, విపత్తులని, అనర్థాలని కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ శని మహానుభావుడు జూలై 28 నుండి దాదాపుగా మనకి కుజుడు సెప్టెంబర్ 13వ తేదీ వరకు కూడా కన్యారాశిలో ఉండటం ద్వారా ఈ రెండింటికి కూడా సమసప్తమక దృష్టి, కుజుడు శనిని, శని కుజుడిని చూడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ఎన్నో ఇబ్బందులు కలగటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచంలో కూడా కొన్ని బీభత్సాలు, వరదలు, ఉప్పెనలు, అట్లాగే కొన్ని అగ్నిపర్వతాలు బద్దలవ్వటం, లావా వలన కొంత జన నష్టము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే మనకి ఇప్పుడు ప్రజెంటు ఈ జూలై 15వ తేదీ నుండి కూడా దాదాపుగా జూలై 15 నుండి మనకి ఒక 15 రోజులు, 16 రోజులు అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు కూడా కాలసర్ప యోగ దోషము, అంటే గ్రహాలన్నీ కూడా సింహరాశి నుంచి కుంభరాశి మధ్యలోనే ఉండటం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది. అంటే మీకు సింహరాశి నుంచి దాదాపుగా కుంభరాశి వరకు ఏ గ్రహము కూడా ఆ యొక్క రాశిలో లేకపోవటం వలన కొంతమంది కొన్ని రాశుల వారికి ఈ భావాలలో గ్రహాలు ఏదీ లేకపోవటం వలన ఆ గ్రహాలు ఆ ఇచ్చేటటువంటి భావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనని మాత్రం మర్చిపోకుండా చేసుకోవటం ద్వారా కొన్ని ఉపద్రవాలని, ఇబ్బందుల్ని తొలగించుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే దాదాపుగా 41 రోజులు మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా ద్వారా నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజలు, కుజరాహు కేతువుల యొక్క దోష పూజలు దాదాపుగా 30 రోజులు పూర్తయ్యి ఈ యొక్క జూలై 20వ తేదీన హైదరాబాద్లో మా పీఠంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమంగా నవగ్రహ హోమము, లక్ష్మీ గణపతి హోమము, అంటే ఈ గ్రహాల యొక్క అనుసంధానంతో ఎవరైతే కొంతమంది యొక్క నక్షత్రాలు, రాశులు, దశాంతర్దశలు జరుగుతున్నాయో వీరికి సంబంధించినటువంటి పూజలు జరుగుతున్నాయి. వారికి హోమం కూడా జూలై 20వ తేదీన నిర్వహించడం జరుగుతుంది ఉదయం పూట. కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు, ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వారు చక్కగా నాకు గనక కాల్ చేసినట్లయితే వారికి కూడా వారి యొక్క గోత్రనామాదులు, నక్షత్రాలు చెప్పి వారికి ఉన్న ఇబ్బందుల్ని తొలగించటానికి స్వామివారి యొక్క అనుగ్రహం కలిగేలాగా నా వంతు ప్రయత్నం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఎవరైనా సరే చేయించుకోలేనటువంటి వారు వారి ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం ఈ యొక్క ఆగస్టు ఒక 2-3 తారీఖుల వరకు కూడా ఆయన ఆరాధన చేసుకోవడం ఉత్తమం, పరమోత్తమంగా భావించి ఓం దుర్గా గణపతయే నమః, ఓం స్కంద గణపతయే నమః అనేటటువంటి ఆ మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే ఆ రాశుల వారికి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. మీనరాశి వారికి ఈ నెల అనగా జూలై 16వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు కూడా గ్రహ సంచారము రీత్యా గమనించినట్లయితే వీరికి జన్మ రాశిలో రేపు 13వ తేదీ నుండి శని వక్రించడం వలన వక్రీగత శని ప్రభావము, అట్లాగే 5వ స్థానంలో ఉన్నటువంటి రవి మరియు బుధుడి యొక్క సంచారము, అట్లాగే ఈ నెల 28వ తేదీ నుండి సప్తమ వేధాస్థానంలో కుజుడి యొక్క ప్రతికూల సంచారము, 12వ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచారము వీరిని ఎన్నో విధాలైనటువంటి నిరాశ, నిస్పృహ, చేసే ప్రతి కార్యములో ఆలస్యము, ఆటంకాలు, అనుకున్నది అయిపోతుంది అనుకునే లోపలే ఎదురు దెబ్బలు తగలటం. 28 వరకు కూడా కుజగ్రహ అనుగ్రహం కాస్త అనుకూలంగా ఉంది, కుజకేతువుల అనుగ్రహం. కాబట్టి మీనరాశి వారికి దాదాపుగా 45 రోజులు బట్టి, అంటే 40 రోజులు బట్టి ప్రయాణం సౌఖ్యంగా సాగింది. ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, సంతానరీత్యా కావచ్చు, శత్రు రోగ రుణ వృద్ధి లేకుండా ఆయన కాపాడుతూ వచ్చాడు. రోగ నిరోధక శక్తి కూడా పెరిగింది. ఏదైనా సమస్యలు కడుపులో వచ్చినా వెంటనే రీగైన్ అయిపోవటం, మళ్ళీ మారిపోవటం, ఇలాంటివన్నీ జరిగిపోయినాయి. మంచిగా ఉన్నంతలో అనుకూలంగా ఉన్నాడు కుజకేతువు. తండ్రితో కూడా కాస్త అప్పుడప్పుడు చిన్న సమస్యలు వచ్చినా మళ్ళీ వాటిని ఎదుర్కొనే స్వభావం <clears throat> మీకు కలిగింది. మాటలతో, ఏదో మాటలతో, మీకున్న <clears throat> మేధా సంప్రాప్తితో, ఆలోచన సిద్ధితో నడిపించుకుంటూ వచ్చేసారు, అయిపోయింది. మరి ఈ నెల 28 తర్వాత కుజుడు సప్తమంలోకి వస్తే కుటుంబంలో భగ్గుమని లేస్తాయి సమస్యలు. ఏం లేదు, ఇగో, అహంకారం, అగ్రెసివ్నెస్, కోపము, ఆవేశము, ఎక్కడో ఉద్యోగంలో ఉండే సమస్యలన్నీ ఇంట్లోకి తీసుకొచ్చేస్తారు, ఆడైనా మగైనా. ఎందుకంటే ఇప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు కదండి. కాబట్టి కుటుంబంలో లేనిపోని అపార్థాలు, అనుమానాలు, అవమానాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఒక తాటిలోకి తీసుకొచ్చి భార్యాభర్తల మధ్య అవినాభావన సంబంధాన్ని తెగదీస్తుంది. వ్యాపార విక్రయ క్రయ విక్రయాదుల విషయంలో కూడా ధనపరమైనటువంటి అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి ఎదురయ్యి భాగస్వామ్యాలు తెగిపోయి, భాగస్వామ్యాలు ఉన్నటువంటి వారు కూడా అప్పటి వరకు అన్యోన్యంగా ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి వ్యాపార విషయంలో కోర్టు మెట్లెక్కాల్సి వస్తుంది. పోలీస్ స్టేషన్లు, గొడవలు, సమస్యలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కుజగ్రహ ప్రభావం అంత చెడ్డది. చేసే ఉద్యోగంలో మార్పులు కలుగుతాయి. ఇక్కడ కాదు మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పి ఉన్నట్టుండి వస్తుంది మీకు ఒక రకమైన, లేకపోతే మీ ఇష్టం మానేసేయండి. మీనరాశి వాళ్ళ కుజగ్రహ ప్రభావం దానివలన స్ట్రగుల్స్, స్ట్రెస్, టెన్షన్స్, కోపము, ఆవేశము ఇవన్నీ కలుగుతాయి కుజగ్రహ ప్రభావం వలన. ఆర్థిక ధన నష్టము. మీరు సపోజ్ భార్యాభర్తల్లో ఎవరైనా, ముఖ్యంగా స్త్రీలకే అవకాశం ఉంది, భర్త వద్దన్నాడు అనుకోండి, డబ్బులు ఇచ్చేసి నేను దూరం వెళ్ళిపోతానే పరిస్థితులు కూడా మీనరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. మగవాళ్ళకి జాగ్రత్త వహించండి, ధనాన్ని నష్టపోకండి భార్య వల్ల. అనుకూలంగా ప్రవర్తించండి, తలగా వంచండి, శిరస్సు వంచండి, తప్పదు. గ్రహస్థితి బాగాలేనప్పుడే మనం దాసోహం అవ్వాలి. కోపం వచ్చిందనుకోండి, ప్రశాంతంగా చిరునవ్వు నవ్వండి. సుబ్రహ్మణ్య స్వామి ఎట్లా నవ్వుతూ ఉంటాడో అట్లా నవ్వండి. అట్లాగే శుక్రుడు ఈయన, అట్లాగే ఎవరైనా సరే వివాహ కారకుడు, వివాహ స్థానంలో ఉన్నటువంటి కుజుడు వలన వివాహం అవుతుంది అనుకోని మాటా ముచ్చట్లు జరిగిన వాళ్ళు కూడా విడిపోతారు. అంటే జరగదు, ఆయన వచ్చి దాన్ని కబలించేస్తాడు. అట్లాగే బంధువులతో లేనిపోని కయ్యాలు, వాగ్దోషమే, లేనిపోని గొడవలు, సమస్యలు, కయ్యాలు. ముఖ్యంగా ఉద్యోగాదులు చేసేవాళ్ళు, విదేశాలలో ఉద్యోగాలు చేసేవాళ్ళు మీనరాశి వారికి ఉద్యోగ ప్రయత్నంలో తమ భాసుల వలన, మీ యొక్క కోపము, అది వరకు ప్రవర్తించిన తీరు వలన కూడా మీకు లేనిపోని అగచాట్లు పడే అవకాశం కలుగుతోంది. కాబట్టి శుక్రుడు 26వ తేదీ వరకు మూడవ స్థానంలో ఉండటం ద్వారా చక్కగా కుటుంబంలో అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంది. నెక్స్ట్ తర్వాత కూడా ఆయన మిత్రక్షేత్రంలో వచ్చి రాస్యాధిపతి అయినటువంటి గురుడితో ఉండటం ద్వారా వీరు కొంతమంది, ఇందాక నేను చెప్పాను కదా కుజుడి వలన కలిగే ఇబ్బందులు ఉద్యోగంలో, ఈ గురుడు శుక్రుడు ఈ నెల 26 తర్వాత కలవటం ద్వారా సైడ్ చూసుకుంటూ ఉంటారు. ముందే వాళ్ళకి ఏదో కొంచెం అవగతం అవుతుంది, ఏదో ఉద్యోగంలో సమస్యలు వస్తాయని వేరే దారి ఎత్తుక్కుంటారు. ఏజెన్సీస్ ద్వారా ఏజెంట్లు నమ్ముతారు, చాలా జాగ్రత్తగా అవసరమైతే డబ్బులు ఖర్చు పెడతారు. ఉద్యోగంలో దీనికన్నా పెద్ద ఉద్యోగం కొట్టాలి, అవుతుంది, ప్రయత్నం చేయండి, తప్పలేదు. సౌఖ్యాన్ని కోరుకుంటున్నారు కదా, చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు అనుకూలంగా మాట్లాడండి, పటపట సంతకాలు చేసేకండి. 1-4 సార్లు చదివి సంతకాలు చేయండి. అప్పుడు ఉద్యోగ ధర్మంలో మీకంటూ ఒక స్థాయి వస్తుంది. లేకపోతే ఉద్యోగ విషయంలో మీ కెరీర్ విషయంలో ఒక క్వశ్చన్ మార్క్ పడే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ గురుడు కదండి, ఇబ్బందులు పడతాడు. అట్లాగే రాహు కూడా చూస్తున్నాడు 12లో ఉండి. కాబట్టి మీరు ఒకటి అనుకుంటే తలిసింది ఒకటైతే జరిగేది ఒకటి జరుగుతుంది. ముఖ్యంగా డైరెక్టర్లు, కంటెంట్ రైటర్సు, విద్యార్థులు, ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, బ్యాంకులో పనిచేసేటటువంటి వాళ్ళు, రైల్వేలో పనిచేసేటటువంటి పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, ఎయిర్ ట్రాఫిక్కి సంబంధించిన వాళ్ళు, ఇవన్నీ కూడా కొంత తెలియనటువంటి వృత్తిలో ఎదుగుదలతో పాటుగా కొన్ని సమస్యలు కూడా రాహు వల్ల కలుగుతూ ఉంటాయి, వ్యయ రాహు వల్ల. అట్లాగే పంచమంలో ఉన్నటువంటి రవి బుధుల వలన మీ యొక్క ఆలోచన స్థాయి మందగిస్తుంది, బుద్ధి మాంద్యం ఏర్పడుతుంది. చేయాల్సిన పనిని ఉద్యోగ ధర్మంలో చేయాల్సిన పనిని సరిగ్గా చేయకపోవడం వలన మీనరాశి వారికి ఉద్యోగంలో అలసత్వం వలన, మీరు చెప్పే అవసరం లేని కొన్ని మాటల వలన ఉద్యోగాలు తొలగిపోయి ఉద్యోగంలోంచి వెడలిపోయే అవకాశం కూడా వస్తుంది. ఉద్యోగంలో తీసేస్తారు. జాగ్రత్త వహించండి. అవసరం లేని అబద్ధాలు చెప్పకండి. బుద్ధిని ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంచండి. ఎందుకంటే బుద్ధికారకుడైనటువంటి వాక్కారకుడైనటువంటి బుధుడు వక్రిస్తున్నాడు ఈ నెల 18 నుంచి. కాబట్టి ఆయన యొక్క బలం కూడా కొంత ఈ రవి బుధుడితో కలిసి ఉండడం ద్వారా కోల్పోయే అవకాశం ఉంటుంది. గృహంలో సరైనటువంటి భోజన సౌకర్యం లోపత్వంగా ఉంటుంది. తండ్రితో విరోధాలు కలిగే అవకాశం ఉంటుంది. తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కుటుంబంలో సమస్య పర్వంగా ఉంటుంది. సంతానంతో కొంత వాగ్దోషం వలన వారి యొక్క చదువు విషయంలో మీరు అతి జాగ్రత్త పడి వారితో కొంత సమస్యాత్మకమైనటువంటి పరిస్థితుల్ని కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఏదైనా సరే సమయస్ఫూర్తి, సమయానుకూలత, మేధస్సు, మీరు చేసుకున్న పూర్వ పుణ్యఫలం కావచ్చు, ఈ జన్మలో చేసుకున్న పూజల ఫలితం కావచ్చు, అనుకూలంగా ఉంచుకుంటూ వాక్ సంభాషణ జాగ్రత్తగా చేస్తే అటు వృత్తి ఉద్యోగాదుల్లో కానీ, పిల్లల విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, ఆర్థికపరమైనటువంటి విషయంలో కానీ, ముఖ్యంగా భార్యాభర్తల యొక్క విషయంలో కానీ అనుకూలత మీకు మీరే చేసుకోవాలి మీనరాశి వారు. ఎందుకంటే వక్రించినటువంటి శని 12వ భావ ఫలితాలను కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు దాదాపు నవంబర్ 28 వరకు. కాబట్టి అన్నిటిలో కూడా అలసత్వము, ఆలస్యము, వికారత్వము, వివేచన లోపత్వము, నిరాశ, నిస్పృహ ఇవన్నీ కలుగుతాయి. ఒక్క కేతు ఒక్కడే మీకు అనుకూలంగా ఉన్నాడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ కాస్త మీరు మీ అంతటి మీరు అనుకుంటే తప్ప ఏది అనుకూలంగా జరగదు. కాబట్టి వీలుంటే మీనరాశి వాళ్ళు వారు కూడా సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం మాత్రమే కోరుకోండి. వారికి కూడా ఈ నెల 20వ తేదీన మా యొక్క పీఠంలో అంతకుముందు చెప్పినటువంటి వీడియోలో 41 రోజుల్లో 32 రోజులు అయిపోయింది. స్వామివారి క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి. ఈ నెల 20వ తేదీన హైదరాబాద్లో నా యొక్క పీఠంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమంతో జరుగుతోంది. దాంట్లోనే లక్ష్మీ గణపతి హోమం వస్తుంది, నవగ్రహ హోమం వస్తుంది, సర్పసూక్త హోమం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మీనరాశి వారికి కొన్ని ఇబ్బందులను తొలగటానికి, ఇందా నేను చెప్పినటువంటి ఇబ్బందుల నుంచి తొలగించుకోవడానికి ఇది ఒక సుగమమైన మార్గం అనుకొని ఎవరైనా అవకాశం ఉండి చేయించుకోవాలనుకుంటే హోమం వరకు నాకు ఫోన్ చేయండి. ఇక్కడే కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు రావచ్చు, లేదా ప్రసాదమైనా మీ ఇంటికి పంపించబడుతుంది. కాబట్టి ఈ విధంగా మీనరాశి వారు వారంతట వారు గనక చేసుకోదలుచుకుంటే సుబ్రహ్మణ్య అష్టకాన్ని, కోప నివృత్తి కోసము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకాన్ని చేసుకోవడం ద్వారా చాలా ఉత్తమమైనటువంటి ఫలితం. కాస్త అన్నము పప్పు దానం చేస్తూ ఉండండి. అంటే వండి ఎవరికైనా సరే మంగళవారం పూట దానం చేస్తూ ఉండండి. శనివారం పూట కాస్త నల్ల జీడీలో నల్ల నువ్వులతో చేసిన ఎవరికొకరికి దానం చేస్తూ ఉండండి. ఇవన్నీ ఏంటంటే నిరాశ, నిస్పృహ, కోపావేశాలను తగ్గించడానికి ఈ దాన ధర్మాదులు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా మీనరాశి వారికి గురు శుక్రుల యొక్క అనుగ్రహం వలన విద్యార్థుల్లో కొంత పరిపక్వత కలుగుతుంది, మేధస్సు, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఏదైనా ఒక పెద్ద గృహాన్ని వీళ్ళు పొందే అవకాశం ఉంటుంది, స్థలాన్ని కొనే అవకాశం ఉంటుంది. ఉన్న స్థలాన్ని అమ్ముకొని మంచి లాభంతో చక్కగా భార్య పేరు మీదో భర్త పేరు మీదో ఇద్దరూ కలిపి రాసుకునే అవకాశం కూడా కలుగుతోంది. ప్రయత్నం చేస్తే ఉద్యోగంలో కూడా ఉన్నతమైనటువంటి స్థితి, వ్యాపారస్తులకి యోగ్యకరమైనటువంటి విషయం అని కూడా చెప్పుకోవచ్చు.
ఓం గం గణపతయే నమః. ఓం సాం శరవణ భవాయ నమః. పూర్వము ఒక 30 డేస్ ముందు మనం చెప్పుకున్నటువంటి కొన్ని రాసులు వారు అనగా మేషము, అట్లాగే వృషభము, కర్కాటకము, సింహము, కన్య, వృశ్చికము, మకరము, కుంభము ఈ రాసుల వారు, అట్లాగే కుజ మహర్దశ, కేతు రాహు అంతర్దశలు మహర్దశలు జరుగుతున్నవారు, కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, అట్లాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు, ఆరుద్ర, స్వాతి, శతభిష రాహుగ్రహ నక్షత్ర జాతకులు, అశ్విని, మఖ, మూల కేతు నక్షత్ర జాతకులు, వీరందరికీ కూడా కుజ రాహు కేతువుల యొక్క సంయోగము సమ్మేళనం వలన కాలసర్ప యోగ దోషాలు, కుజదోషాలు, ఎన్నో వివాహ ఆటంకాలు, గర్భ విచ్ఛిన్న దోషాలు, రాహుకేతువుల యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవటానికి మరి హైదరాబాద్లో శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో నా చేత ఆల్రెడీ జరుగుతున్నాయి. ఈ గ్రహాలకి జపములు, సర్ప సూక్త జపము, అట్లాగే స్వామివారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి, 6 క్షేత్ర దర్శనాలు. ఇప్పుడు ఈ నెల జూలై 20వ తేదీన కృత్తికా నక్షత్రము ఆదివారం రోజున హైదరాబాద్లో చివరగా శాంత్యర్థమై సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. దీంట్లోనే గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ నక్షత్ర సహితముగా సర్పసూక్త మన్యుసూక్త సహితంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. కాబట్టి ఎవరైనా ఈ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు నాకు గనక ఫోన్ చేసి సంప్రదించినట్లయితే హోమానికి చాలా తక్కువ స్వల్ప దక్షిణతో ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందే అవకాశము స్వీకరిస్తారని ఈ యొక్క మెసేజ్ చేయటం జరుగుతోంది. ఓం శరవణ భవాయ నమః.